Icon star Allu Arjun నటించిన blockbuster cinema Pushpa 2 the rule. Director Sukumar తెరకెక్కిన ఈ చిత్రం ఇండియన్ సినిమా రికార్డులను తిరగరాసింది. బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపించింది. ప్రపంచవ్యాప్తంగా 1870 కోట్లకు పైగా కలెక్షన్ రాబట్టి అత్యధిక గ్రాస్ వసూలు చేసిన సినిమాగా నిలిచిందని నిర్మాతలు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఈ సినిమాకి వచ్చిన లాభాలను జానపద కళాకారుల పింఛన్ కోసం కేటాయించాలని హైకోర్టులో పిల్ దాఖలైంది. పుష్ప 2 the rule సినిమాకి వచ్చిన లాభాలను చిన్న చిత్రాల బడ్జెట్ రాయితీకి వినియోగించాలని, జానపద కళాకారుల పింఛన్ల కోసం ఉపయోగించాలని తెలంగాణ హైకోర్టులో నరసింహారావు అనే న్యాయవాది ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలు చేశారు. బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు కారణంగా ఈ మూవీకి భారీ మొత్తంలో ఆదాయం వచ్చిందని కోర్టుకు తెలిపారు. రాష్ట్ర హోంశాఖ స్పెషల్ జీవో జారీ చేసి మరీ బెనిఫిట్ షోలు, టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రత్యేక అనుమతులు ఇచ్చిందని, కానీ దానికి స్పెషల్ పర్మిషన్ ఇవ్వడానికి గల కారణాలను ప్రభుత్వం వెల్లడించలేదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సినిమాల లాభాలను కళాకారుల సంక్షేమానికి కేటాయించాలని లాయర్ నరసింహారావు న్యాయస్థానాన్ని కోరారు. ఇప్పటికే పుష్ప 2 చిత్రానికి స్పెషల్ షోలు, టికెట్ల రేట్లు వసూళ్లు ముగిశాయి కదా అని చీఫ్ జస్టిస్ ప్రశ్నించగా, ప్రత్యేక రాయితీల కారణంగా వచ్చిన లాభాల గురించే ఈ పిటిషన్ వేసినట్లుగా న్యాయవాది వివరించారు. అయితే అందుకు తగిన విధంగా సుప్రీంకోర్టు తీర్పు కాపీని కోర్టుకు సమర్పించాలని సీజే ఆదేశించారు. విచారణను 2 వారాలకు వాయిదా వేశారు. అల్లు అర్జున్, రష్మిక మందన్న హీరోయిన్లుగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం పుష్ప the rise. దీనికి కొనసాగింపుగా పుష్ప 2 the rule cinema రూపొందింది. Mythri movie maker, Sukumar writings బ్యానర్స్పై నవీన్ యెర్నేని, why Ravishankar నిర్మించారు. భారీ అంచనాల నడుమ డిసెంబర్ 5వ తేదీన రిలీజ్ అయింది. ప్రీమియర్ షోల ద్వారా ఒక్కరోజు ముందుగానే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బెనిఫిట్ షోలు, టికెట్ రేట్స్ హైక్స్కి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రత్యేక అనుమతులు ఇచ్చారు. ప్రీమియర్స్తోనే భారీ కలెక్షన్ సాధించిన ఈ చిత్రం తొలి రోజు నుంచే వసూళ్ల వేట ప్రారంభించింది. ఓవరాల్గా 1871 కోట్ల గ్రాస్ సాధించినట్లుగా మేకర్స్ ప్రకటించారు. మరోవైపు ఆ మధ్య కొద్ది నెలల పాటు కంటిన్యూగా టాలీవుడ్లో మెగా అభిమానులు, బన్నీ ఫ్యాన్స్ మధ్య వార్ నడిచిన విషయం తెలిసిందే. అటు పవన్, ఇటు అల్లు అర్జున్ కూడా ఒకరిపై ఒకరు ఘాటైన వ్యాఖ్యలు చేసుకున్నారు. ఇద్దరి మధ్య పరిస్థితి ఉప్పు నిప్పులా మారింది. ఏపీ ఎన్నికల్లో అల్లు అర్జున్ జనసేనకు మద్దతు ఇవ్వకుండా వైసీపీ సపోర్ట్ చేయడం ఈ వివాదానికి తెరలేపింది. దీంతో మెగా ఫ్యాన్స్ అంతా బన్నీ వ్యవహారంపై మండిపడ్డారు. సోషల్ మీడియా వేదికగా పలు రకాల విమర్శలు కూడా చేశారు. ఇక పవన్ గెలిచిన తర్వాత కూడా అల్లు అర్జున్ ఎక్కడా కూడా పవన్ను కలిసింది లేదు. అయితే ఇప్పుడు అంతా సైలెంట్ అయ్యారు. అయితే గతంలోనూ దాదాపు 15 ఏళ్ల క్రితం బాక్సాఫీస్ దగ్గర వీళ్ళిద్దరి మధ్య క్లాష్ వచ్చింది. ఆ విషయం అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ చేసిన అన్నవరం సినిమాకు అల్లు అర్జున్ దేశముదురు సినిమాకు క్లాష్ వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ అన్నవరం ముందు వచ్చింది. కానీ ఈ సినిమాకు యావరేజ్ టాక్ వచ్చింది. కానీ ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. అన్నవరం విడుదలైన 2-3 వారాల వ్యవధిలోనే దేశముదురు రిలీజైంది. మొదటి వారం దేశముదురుకు డివైడెడ్ టాక్ వచ్చింది. రెండో వారం, మూడో వారంలోకి ప్రవేశించే సరికి పెద్ద హిట్ అనేది స్పష్టమైంది. దేశముదురుకు కలెక్షన్లు అనూహ్యంగా పెరిగాయి. దాంతో ఇతర చిత్రాలకు అన్నవరంతో సహా కలెక్షన్లు తగ్గిపోయాయి. అన్నవరంకు రిపీటెడ్ ఆడియన్స్ లేకుండా పోయారు. అప్పట్లో మెగా అభిమానులే ఆ కుటుంబాలకి చెందిన అందరు హీరోల సినిమాలను మానకుండా రిపీట్గా చూస్తుండేవారు. అల్లు అర్జున్కు అప్పటికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడలేదు. అప్పుడప్పుడే ఆయన ఎదుగుతున్నారు. దాంతో పవన్, చిరంజీవి అభిమానులే అల్లు అర్జున్ సినిమాలకు వస్తుండేవారు. దాంతో సాధారణంగా రెండోసారి పవన్ కళ్యాణ్ చిత్రం చూసే అలవాటున్న అభిమానులు దేశముదురు చూసి ఆగిపోయారు. దేశముదురు హిట్ వల్ల అల్లు అర్జున్ స్టెమినా పవన్ కళ్యాణ్ స్టామినా కంటే పెరిగిందని చెప్పలేకపోయినా అల్లు అర్జున్ యూత్ఫుల్ పర్ఫార్మెన్స్ యువ ప్రేక్షకుల్ని బాగా అలరించింది. అలా బాక్సాఫీస్ దగ్గర అప్పుడు ఈ ఇద్దరు హీరోలు పోటీ పడ్డారు.